నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. నిన్న మనం 6వ శ్లోకం చదువుకున్నాం కదా, ఇవాళ 7వ శ్లోకం చదువుకుందాము. చదివే ముందు ఓంకారం చెప్పుకుందాం. ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం ఇప్పుడు 7వ శ్లోకం చదువుకుందామండి. క్వనత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలైః పురస్తాదాంస్తాం నః పురమదితురాహో పురుషికా. రెండోసారి కూడా చదువుతాను. క్వనత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలైః పురస్తాదాంస్తాం నః పురమదితురాహో పురుషికా. చివరిసారిగా మూడోసారి చదువుతాను. క్వనత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలై పురస్తాదాంస్తాం నః పురమదితురాహో పురుషికా.
ఈ 7వ శ్లోకం చదవడం వల్ల మనకి శత్రుభయాలు అలాంటివి ఏమైనా ఉన్నా పోతాయి. ఈ 7వ శ్లోకం అర్థం: మెరుస్తున్న వడ్డానముతో, మదించిన స్తనములతో, సన్నని నడుముతో, చంద్రుని వంటి ముఖముతో నున్న జగన్మాత తన హస్తాలలో విల్లమ్ములు, పాశమును, అంకుశమును ధరించి ఉన్నది. ఆమె శివుని యొక్క అహంకారమే రూపముగా గలది. అనగా ముక్కంటి అచంచలమైన అహంకారమే స్వరూపముగా గలది. జగన్మాత నా కన్నులకు సాక్షాత్కరించుగాక అని అర్థము. ఇప్పుడు మొదటి లైన్లో చూడండి, క్వనత్కాంచీధామ కరికలభ కుంభస్తననత అంటే క్వనత్కాంచీధామ కరికలభ అంటే సన్నని నడుముకి సన్నని గజ్జల వడ్డానముతో. అంటే శంకరాచార్యుల వారు అమ్మవారితో ఇట్లా అంటున్నారు, అమ్మ నిన్ను తలచుకోగానే నీ ముఖము నాకు వెంటనే గుర్తుకు రాదు, నీ నడుము దగ్గర వడ్డానమే గుర్తుకొస్తుంది. ఎందుకంటే నీకు నాకు సంబంధం నాభి. ఇప్పుడు ఒక పిల్లవాడు అమ్మ అని అంటే వెంటనే ఆ అమ్మ కడుపులో నుంచి ఆ ఆవేదన, ప్రేమ అనేది వస్తాయి. అట్లాగే నీకు నాకు సంబంధం నాభి నుంచే మొదలైంది కాబట్టి నేను నీ ఒళ్ళో పడుకొని పాలు తాగుతూ ఆ సన్నని నడుముకి ఉన్న సన్నని చిరు గజ్జలతో ఉన్న వడ్డానము ధరించి ఉన్న నీ నడుమును చూస్తూ నేను పాలు తాగుతూ ఉన్నాను కాబట్టి నిన్ను తలచుకోగానే నాకు నీ నడుముకు ఉన్న వడ్డానము గుర్తొస్తుంది. ఇంకా కరికలభ కుంభస్తననత అంటే మదించిన స్తనములతో, అంటే ఏనుగుకి స్తనములు ఎంత గొప్పగా ఉంటాయో అంత గొప్పగా అమ్మవారి స్తనములు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఎందుకంటే ఒక బిడ్డకి పాలిచ్చే తల్లికే స్తనములు కొంచెం పెద్దవిగా ఉంటాయి. అలాంటిది కోట్ల మందికి ఈ ప్రపంచంలో ఉన్న జనులందరికీ అమ్మ పాలిస్తుంటుంది కాబట్టి ఇంకా అమ్మవారి స్తనములు ఎంత గొప్పగా ఉంటాయో ఆదిశంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో మనకి వర్ణించారు. అట్లాగా మదించిన స్తనములతో సన్నని నడుముతో చంద్రుని వంటి ముఖముతో అంటే ఇప్పుడు మనకి దసరా నవరాత్రులు అయిపోయినాక మనకి పౌర్ణమి వస్తుంది. అంతేగాక కార్తీక మాసంలో కూడా పౌర్ణమి. ఈ కార్తీక మాసంలో పౌర్ణమి ఎంత నిండుగా ఉంటాడో ఆ పౌర్ణమి ఆ చంద్రుని చూస్తే మనసు ఎంత ఆహ్లాదంగా ఎంత స్థిమితంగా ఉంటుందో అంత చక్కగా నీ ముఖం అనేది ఉంటుంది. ఇంకా ఆమె శివుని యొక్క అహంకారమే రూపముగా గలది. అంటే ఇప్పుడు ఒక హస్బెండ్ ఉన్నారండి. ఆ హస్బెండ్ మంచి వ్యాపారస్తుడు, చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. ఇంకా ఆయన ఏం వేసుకుంటాడు, ఒక ప్యాంటు చొక్కా వేసుకుంటాడు, ఒక సూట్ కేసు పట్టుకుంటాడు, వెళ్తాడు. కానీ ఆయన సంపద, ఆయన అధికారం, ఆయన ఎంత ఆస్తి సంపాదించేది ఎలా కనబడిద్ది? అతని భార్య రూపంలో. అతని భార్య కొంచెం మంచి చీర కట్టుకొని, పట్టు చీర కట్టుకొని, ఆ నగలన్నీ వేసుకొని ఉంటే ఆటోమేటిక్గా ఆ మొగుడి తన భర్త ఎంత సంపాదన పరుడ అన్నది ఆమె వేసుకునే నగల్లో, ఆమె ధరించిన చీరలోనే కనబడుతుంటుంది. ఇప్పుడు కొంతమంది చూడండి, అమ్మ మీరు వస్తే చాలు, మీ హస్బెండ్ వచ్చినంత మాకు, మీరన్నారండి అని చెప్పి శుభకార్యాలకి పిలుస్తుంటారు. ఇప్పుడు ఆ శుభకార్యాలకు ఆమె వస్తే ఆమె ఒంటి మీద ఉన్న పట్టు చీర, ఆ నగలు, ఆమె మాట్లాడే విధానము అవన్నీ అంటే అహంకారంగా మనిషి ఆ ఒంటి మీద ఉన్న నగలు కొంచెం అహంకారం అంటే ఇంకో వేరే విధంగా కూడా ఉంటుంది. అలా కాదు, ఇప్పుడు ఈమె ఒంటి మీద ఉన్నవి, ఈమె ఎంత హుందాగా ఉన్నది అవన్నీ మనకి ఎలా తెలిసి, వాళ్ళ భర్త సంపాదన పరుడు కాబట్టి ఆమె ఇలా ఇన్ని నగలు, ఇంత డెకరేషను, ఇంత ఈ విధంగా డెకరేషన్ చేసుకొని వచ్చిందని. అట్లానే శివుని యొక్క అహంకారమే రూపముగా గలది. అనగా ముక్కంటి అచంచలమైన అహంకారమే స్వరూపముగా గలది అని అర్థం. జగన్మాత నా కన్నులకు ఎప్పుడూ ఇంత నిండుగా సాక్షాత్కరించాలి అని ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారిని వేడుకుంటున్నారు. అది ఈ శ్లోకంలోని అర్థం. ఇది మనం రెగ్యులర్గా చదువుకుంటుంటే మనకి శత్రుభయాలు అలాంటివేమి పోతే, మన మనసులో శత్రుభయాలు అంటే మన కీడుని ఆశించేవాళ్ళు, ఇప్పుడు మన మీద అసూయ ద్వేషాలు ఉన్నవాళ్ళు కాదండి, మన కీడుని ఆశించే వాళ్ళు శత్రువులు ఉంటే అలాంటి శత్రువుల నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని అర్థం. అలా రెగ్యులర్గా మనం చదువుకుంటూ ఉంటే అలాంటి శత్రుభయాలు కూడా మనకి లేకుండా అమ్మవారే చేస్తుంది అని అర్థం ఈ 7వ శ్లోకం అర్థం. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని సెండ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు వస్తాయి. ఉంటానండి, నమస్తే.